One sixty one B four line sanction road. ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక పదహారు ఎకరాల మ్యాంగో గార్డెన్ ఉంటుంది. ఇది బ్లాక్ టాప్ బ్లాక్ టాప్ ఇది సబ్ రోడ్ మనకు. ఈ సబ్ రోడ్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళంగానే మనకు ఒక బ్లాక్ టాప్ రోడ్ నుంచి సబ్ రోడ్ వెళ్తుంది. ఇది ఆర్- ఇది కూడా ఆర్అండ్బి రోడ్. ఇది మనకు thirty three feet map road దారి. ఇది ఫామ్ హౌస్ ఉంది మనకు, పదహారు ఎకరాల ఫామ్ హౌస్ ఉంది. మనకు ముప్పై లక్షల ఎకరం చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్ ఉంది. ఈ thirty three feet map road దారి ఏదైతే ఉందో మన ఆర్అండ్బి రోడ్. ప్రతి సంవత్సరం దీనికి రిపేర్ ఆర్అండ్బి వాళ్ళే చేస్తారు. మనకు ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ వెళ్ళే దారి అది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్చుకుంటే, లో కాస్ట్లో ఎవరైనా పెట్టాల్చుకుంటే పెట్టొచ్చు. దీనికి మనకు దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్ వరకు మనకి ఈస్ట్ ఫేస్ రోడ్ ఫేస్ ఉంటుంది thirty three feet map road దారికి. ఇదైతే కనిపిస్తుందో మనకు ఇది బ్లాక్ టాప్ రోడ్ ఫ్యూచర్లో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ల్యాండ్ చూస్తుంటే మొత్తం pure red soil area. Title మొత్తం క్లియర్గా ఉంది. మనకు ఆల్ క్రాప్ సూటబుల్. మొత్తం ఈ రకంగా మామిడి తోట ఉంది, మనకు దానిమ్మ తోట ఉంది, కొద్దిగా మనకు టేకు చెట్లు కూడా ఉన్నాయి, మనకు శాండిల్వుడ్ చెట్లు కూడా ఉన్నాయి. ఇందులో ఆల్ క్రాప్ సూటబుల్. మనకు మామిడి తోట చూస్తుంటే టెన్ ఇయర్స్ ఓల్డ్ ఉంది. ఇది ఎలాగైనా ఫామ్ హౌస్ అమ్మేస్తున్నాం కదా అని వీళ్ళు మెయింటెనెన్స్ సరిగా చేయాలి కాబట్టి గడ్డి గడ్డిగా పెరిగిపోయింది. ఒక రెండు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ల్యాండ్లో మొత్తం పైప్ లైన్ చేసి ఉన్నది. ప్రతి డ్రాప్ చెట్టు వరకు పడేటట్లు సిస్టమ్ ఉంది. కానీ సరిగా మెయింటెనెన్స్ చేయలేక ఇలా గడ్డి పెరిగిపోయింది. ఎలాగైనా అమ్మేస్తున్నాం కదా మెయింటెనెన్స్ ఎందుకు అని ఒక టూ ఇయర్స్ నుంచి మనకు తీసేసిరంట వాళ్ళ లేబర్ని. కానీ మార్కెట్లో మాత్రం పెట్టలేరు వాళ్ళు. ఇప్పుడు నేను రీసెంట్గా ఒక రోజు వాళ్ళని ఒక చోట ల్యాండ్ చూపిస్తుంటే వాళ్ళు అక్కడ కలిసేసి నాకు నా ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళి మా ఫామ్ హౌస్ కూడా అమ్మేది ఉంది మార్కెట్లో పెట్టండి అంటే నేను వెళ్ళి మార్కెట్లో పెడుతున్నాను. ఇది టూ ఇయర్స్ నుంచి అమ్మకాన్ని పెట్టారు కానీ వాళ్ళు ఎవరికి మార్కెట్లో చెప్పలేరు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకే చెప్పారంట వాళ్ళు. అయితే అందుకే హోల్డ్లో ఉంది, ఎవరికి తెలియక మార్కెట్లో రాలేక మేము మార్కెట్లో పెడుతున్నాం. ఈ రోజు మాకు హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. National Investment Industrial Manufacturing Zone నిమ్స్కి just ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. National Highway one sixty one B four line sanction రోడ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్యూచర్ ఏంటంటే పన్నెండు వేల ఎకరాల ఇండస్ట్రీస్ ఏదైతే వస్తున్నాయో మన నిమ్స్ ఇండస్ట్రీస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ నిమ్స్ ఏర్పాటు చేయబోతున్నారు. టూ థౌసండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది నిమ్స్. ఇప్పటి వరకు టీఆర్ఎస్ ఉండడం వల్ల హోల్డ్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైతే ఏర్పడిందో నిమ్స్ వర్క్ స్టార్ట్ అయింది. అన్ని కంపెనీలకు అవకాశాలు ఇచ్చేసి వర్క్ తొందరగా స్టార్ట్ చేయడానికి సహకరిస్తున్నారు వాళ్ళు. ఫ్యూచర్లో నిమ్స్ రెడీ అయిన తర్వాత దగ్గర దగ్గర ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక టూ హండ్రెడ్ రేట్లు టైమ్స్ రేట్ మారే అవకాశం ఉంది జస్ట్ ఒక వన్ ఇయర్లోనే. ఈ రకంగా ల్యాండ్ ఉంది. ప్రజెంట్ ఏంటంటే మామిడి తోట ఉంది, మొత్తము శాండిల్వుడ్ ఉంది ఎక్కువ శాతం అయితే. ఇంకోటి ఏంటంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, రెండు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ఫ్యూచర్లో దీనికి అన్ని చెట్లు తీసేసి మనకు అగ్రికల్చర్ ల్యాండ్లా వాడుకోవాలనుకుంటే కూడా వాడుకోవచ్చు. లేదు మామిడి తోటనే డెవలప్ చేసుకొని ఇంకా పాడిపోయిన చెట్లు తీసేసి కొత్త చెట్లు నాటుకొని వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయి కాబట్టి వెరైటీ వెరైటీ మొక్కలు ఇంకా యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది రెడ్డిస్ ప్రాపర్టీ. దాని తర్వాత బ్రాహ్మిన్స్ తీసుకున్నారు. బ్రాహ్మిన్స్ తర్వాత మళ్ళీ వై మనకు యాదవ్స్ వచ్చారు. టైటిల్ కూడా క్లియర్గా ఉంది. ఆల్రెడీ అమ్మకం కొనుగోలు కూడా చాలాసార్లు జరిగింది. ఇది ఫోర్ ఫైవ్ టైమ్స్ జరిగింది. ఇప్పుడు అర్జెంట్ సేల్కి వచ్చింది కాబట్టి వీళ్ళు థర్టీ లాక్స్ వరకు ఇక్కడ అవుతున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకోటి ల్యాండ్ వరకు మనకు కార్ వస్తే సంవత్సరకాలం మొత్తం ఎనీ టైం మనకు వన్ కిలోమీటర్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఇది వన్ కిలోమీటర్ వరకు మనకు రోడ్ ఫేస్ ఉంటుంది. వన్ వన్ ఎకర్ కూడా డివైడ్ చేసుకున్న ఫ్రెండ్స్ కలిసి తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు. సాయిల్ చూస్తుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. మన రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. కొత్త పాస్బుక్ కూడా ఉన్నాయి. ల్యాండ్ ఇష్యూస్ ఏం లేవు. క్లియర్ టైటిల్ ఉంది. ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖసరా పాణి ఆరు వారు ఇక్కడ చెక్ చేసినాం, మొత్తం క్లియర్గా ఉంది. అయిన తర్వాత మార్కెట్లో పెడుతున్నాం.
ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. ప్రతి- పెట్టిన ప్రతి వీడియో మీకు అందేలా చూసుకోండి. మేము ప్రతి లో కాస్ట్ ఛానల్స్ ప్రాపర్టీ క్లియర్ ఉన్నాయో పెడతా ఉంటాము. ప్రతి ఒక్కటి మీకు చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఫస్ట్ టైం ఛానల్ మనం విజిట్ చేసినట్లయితే ప్రతి వీడియో మీకు చేరుతుంది. ఈ రకంగా మనకు ఫామ్ హౌస్లు ప్రతిదీ పంపిస్తూ ఉంటాం మేము. ప్రతిదీ క్లియర్ ఉన్నాయి.